అయ్యా, నా కొడుకు ఏం చేశాడయ్యా మిమ్మల్ని? అయ్యా అయ్యా అయ్యా, ఆడు బాగా దొరికాడయ్యా మీకు బలవటానికి. నా కొడుకు ఆడు బాగుంటే దొరికేవాడు కాదు అయ్యా. అమ్మా, ఏ ఊళ్ళో ఉన్నారో?
అన్నా అన్నా, నా పేరు మాతంగి నవీను, నా అన్న పేరు మాతంగి భరత్. మొన్న మీ ఇద్దరు ఆడ కూర్చుని ఉన్నామన్నా. కూర్చుని ఉంటే పోలీసులు వచ్చారు, చెరువులో దూకాడు. అక్కడ గుడి పేరడల గుడి దగ్గర కూర్చుని ఉన్నాం. వచ్చారు, ఇటు చెరువులో దూకాడు భయవేసి.
ఎంతమంది
ముగ్గురు వచ్చారన్న, ఇద్దరు సివిల్లో వచ్చారు, వాళ్ళు యూనిఫామ్ లో వచ్చారు. వాళ్ళ కాళ్ళ చెప్పులు లేవు, షూస్ లేవు, ఏమీ లేవు. ఆ, నా అన్నని అన్యాయంగా చంపేసి ఇప్పుడు ఆడ పడేశారన్న. ఇప్పుడు నా పరిస్థితి ఏందన్న, నేను ఒక్కడిని అయిపోయానన్నా.
నా కళ్ళ కనపడటానికి ఇంటి ముందు పెట్టుకొచ్చాడు.
వచ్చి ఏమన్నారు?
ఆడు రాగానే వీళ్ళు పరిగెత్తారన్న.
నా కళ్ళ కనపడటానికి
ఆడుండి అమ్మ అమ్మని కేకలేసాడు. అప్పుడు మాకు అర్థం కాలేదన్న, మేము పైకి ఎక్కేసి వెళ్ళిపోయాడు అనుకున్నాం.
నేను చెప్పలేను కానీ
అన్న అన్యాయంగా మా అన్నని చంపేశారన్న.
పోయాడమ్మా.
చెప్పండి.
అయ్యా, నా పేరు మాతంగి సుశీలండి. చచ్చిపోయిన అబ్బాయి నా కొడుకు అయ్యా. నా పెద్ద కొడుకు మాతంగి భరత్ బాగా రెండు రోజుల మట్టి బాగా ఇంట్లోనే ఉంటున్నాడయ్యా. సిగరెట్ల కోసం బయటికి వెళ్ళారయ్యా. పదిన్నరకి సిగరెట్లకు బయటికి వెళ్ళి సిగరెట్లు తీసుకొని వస్తా శివాలయం గోడ కాడ నుంచున్నాడయ్యా. నుంచొని అది వచ్చారయ్యా. వేణు అన్న అబ్బాయి మీ డిపార్ట్మెంట్ లోనే పని చేస్తాడయ్యా. ఆ అబ్బాయి బన్నీ పట్టుకుంటే వీడికి ఎదురున్నాడు, ఆ అబ్బాయి కాదని బదిలిచ్చి ఈ నెంబర్ పడితే ఆ సత్తాలో కొండ వచ్చాడయ్యా. పన్నెండులోపే జరిగిందయ్యా. వాడితో పాటు పోలీసులు కూడా దిగారయ్యా. వాడిని ఏం చేశారో వాళ్ళే చంపారయ్యా. పది గజాలు ఎడంగా పోయి అమ్మ అమ్మని కేకేశాడు. ఆ చీకట్లో నాకు కనపడలేదయ్యా. వాళ్ళ వల్లే చనిపోయాడు. నా కొడుకుని చంపేశాడయ్యా. నా కొడుకు ఏ తగాదులకు వెళ్తలేదయ్యా. ఏ గొడవ లేదు. కండిషన్ బెయిల్ మీద వచ్చాడయ్యా. రెండు నెలలు నిండి మూడో నెల వచ్చిందయ్యా. మన ఏడో తారీఖు రెండు నెలలేనయ్యా నిండింది. నా కొడుకును కావాలని చేశారయ్యా. వాళ్ళ వల్ల చచ్చిపోయాడయ్యా నా కొడుకు. వాళ్ళే చంపేశారయ్యా.
పోలీసులేనయ్యా, పోలీసులేనయ్యా నా కొడుకుని చంపింది కేవలం వాళ్ళేనయ్యా. అడిగినా కూడా చెప్పలేదయ్యా నాకు. ఈ ట్రాక్టర్ల వెనకాల అడిగితే ఎవరెవరంటే చెప్పలేదు. భర్తగా రారాని కేకలు పెడుతున్నాడు, నేను రానన్నాడు. రా తప్ప ఐదు నిమిషాలకే జరిగిందయ్యా అది. లోపలే ఎంతమంది ఉండారో తెలియదయ్యా, ముగ్గురు అయితే కనపడ్డారు నాకు. ఆడికి ఈత బాగా వచ్చయ్యా, అయ్యా బాగా ఈత వచ్చయ్యా, బాగా దిగాడయ్యా, బాగాకే దొరికాడయ్యా వాడు. పోయినసారి కూడా దొరకలేదయ్యా చెరువులో దిగి. వాళ్ళే చంపేశారయ్యా నా కొడుకుని, చేతులారు చంపేశారయ్యా. అయ్యా అది ఏమి గొడవలు కూడా లేవయ్యా. ఈ రెండు నెలల మట్టి ఎక్కడే తిరుగుతున్నాడయ్యా. మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడే తిరుగుతున్నాడయ్యా, ఎక్కడికి వెళ్తలేదయ్యా. ఇల్లు వదిలిపించి వెళ్తలేదు, రోజు రేత్రి ఇంటికి వస్తున్నాడు. ఈ చెకింగ్ పోలీసులు కూడా ఇంటికి వచ్చి కనుక్కు వెళ్తున్నారు. వాడు ఎప్పుడన్నా లేటుగా వస్తే నా ఫోటో తీసుకొని వెళ్తున్నారు అయ్యా. వాళ్ళు చెకింగ్ చేస్తున్నారు. ఆడి ఇంట్లో ఉంటున్నాడా ఉండట్లేదా, కండిషన్ బెయిల్ మీద వచ్చాడు, జాగ్రత్తగా ఉండమని చెబుతున్నారు అయ్యా వాళ్ళు కూడా వచ్చి. కాకపోతే వీడు చేసేది ఏంటంటే సార్ గారు పిలిచినప్పుడు మన వెళ్ళలేదయ్యా, ఇక అదేనయ్యా ఆడు చేసిన తప్పు, ఇంకా ఆడు ఏం చేయలేదయ్యా, బాగా ఆటలేదయ్యా వాడికి, బాగా ఆటలేదయ్యా.